ఈ యొక్క సీనియర్స్ విభాగానికి ఈరోజు యాంకర్ గా వచ్చినటువంటి వారు బివి రెడ్డి గారండి, వెంకట్రామరెడ్డి గారు, అంకభూపాలెం. అలాగే మనం ఎక్కడి నుంచైనా మన సెల్లులో యూట్యూబ్ ద్వారా మనం ఎక్కడి నుంచైనా చూడడానికి ఆ యొక్క Raju creative the life of Ongole వారు రాజు గారు ఏర్పాటు చేశారండి. మనం ఎక్కడైనా మన సెల్లులో ఏర్పాటు చేసుకోవడానికి రాజు గారు ఏర్పాటు చేసినటువంటి రాజు గారికి మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే రెండు రోజుల నుంచి ఈ యొక్క కోర్టును ఏర్పాటు చేసినటువంటి వారు గుండగ పాపిరెడ్డి గారు, గొట్టం సూర్యనారాయణ గారు, చింతలచెరు శ్రీనివాసరెడ్డి వారి బృందాలందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ యొక్క సీనియర్స్ విభాగానికి ఆ యొక్క బండదాత వెన్నా కోటిరెడ్డి గారు ఈరోజు ఈ యొక్క బండిను మళ్ళా యథాస్థానానికి రావడానికి ఆ యొక్క ట్రాక్టర్ దాత నందిరెడ్డి చంద్రారెడ్డి గారు, వీరందరికీ మా యొక్క ఆశ్రమ కమిటీ వారి నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సహకరించిన ప్రతి ఒక్కరికండి ఈ యొక్క ఇరవై తొమ్మిదవ ఆరాధన మహోత్సవ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అన్నా పక్క అంటారా కొంచెం.
పోలీసు వారు హెచ్చరికండి, రోడ్డు మీద టూ వీలర్స్ ఎక్కడ కూడా అడ్డంగా పెట్టొద్దని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆ రోడ్డు మీద పెడితే టైర్లన్నీ పంచర్ అవుతాయి. దయచేసి పార్కింగ్ ప్లేస్ లో పెట్టుకోవాలి. టూ వీలర్స్ ఎక్కడ పార్కింగ్ ఏర్పాటు చేశారో పార్కింగ్ లో పెట్టుకోవాలండి. పోలీసు వారు హెచ్చరిక.
ఈ యొక్క సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతి ఇస్తున్నటువంటి దాత దాతలు అండి. ఎందుకంటే శీలం హరీష్ రెడ్డి గారండి, ఎన్ఆర్ఐ వాస్తవ్యులు, మైలవరం గ్రామం, కృష్ణా జిల్లా, ఐలూరి మురళీకృష్ణారెడ్డి గారు.